Kaleshwaram project, KCRపై case, ఈ విషయం మీద CBI, central bureau of investigation దర్యాప్తు చేస్తుందా లేదా, దానిని స్వీకరిస్తుందా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇప్పటికే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి విషయంలో అసలు CBIకి అప్పగించడంలోనే రాష్ట్ర ప్రభుత్వం అంటే congress పార్టీ రకరకాల విషయాల్లో బేరీజు వేసుకుంటూ రాజకీయ ప్రయోజనాలు తోటి ముడిపడినటువంటి అంశంగానే దీన్ని చూస్తుందని చెప్పాల్సి ఉంటుంది. ఒకవైపు బీజేపీని, మరోవైపు బీఆర్ఎస్ని రాజకీయంగా ఇరికించేందుకు, ఆ రెండు పార్టీల్ని బద్నాం చేసేందుకు ఒక వ్యూహాత్మకమైనటువంటి చర్యగా CBIకి అప్పగించాలనుకుని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అనేది జరిగిందని మనం చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి ఆధారాలు కానీ, యంత్రాంగం కానీ, అనేక రకాలుగా ఇప్పటికీ లోతైనటువంటి విచారణ జరిపినటువంటి అంశాలు కానీ చూస్తే రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా ఈ కేసుని విచారించేందుకు అవసరమైనటువంటి సరంజామా అంతా సిద్ధంగా ఉంది. అందులోని kcr మీద ఒక రకంగా చెప్పాలంటే కక్ష తీర్చుకోవాలి, అవినీతిని బయట పెట్టాలి, మొత్తం ఆనాటి ప్రభుత్వాన్ని అంతటినీ కూడా బట్టబయలు చేయాలని అనుకుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం congress ముందుకు వెళ్ళి ఉండేటటువంటి అవకాశం ఉండేది. తనంతట తాను యంత్రాంగంతో దర్యాప్తు చేయించుకునేందుకు తగిన అవకాశం ఉంది. కేంద్ర సంస్థల యొక్క సహకారం కావాలంటే తీసుకోవచ్చు. కానీ దీనిని పక్కాగా రాజకీయ అంశంగా చూడడంతో CBIకి ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నారు. దీనిని వెనకాల ఉండేటటువంటి కోణాలన్నీ కూడా ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్నటువంటి బీజేపీని, బీఆర్ఎస్ని ఒక్క దెబ్బకి రెండు పెట్లు అన్నట్లుగా రెండింటిని అటు ఎటు జరిగినా సరే తమదే పై అన్నట్లుగా ఒకవేళ kcr మీద కేసు పెట్టి బీఆర్ఎస్ని వీక్నెస్ చేసినా అది తమకే ప్రయోజనం లభిస్తుందని, ఒకవేళ రెండు కలిపి ఏ విచారణలోని ముందడుగు పడకపోయినా కూడా బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కయ్యాయి అనేటటువంటి ఒక రాజకీయ ప్రయోజనం కోసం. అందువల్ల ఈ ప్రాజెక్టులో కాళేశ్వరం ఇంత పెద్ద ప్రాజెక్టు, దీంట్లో వేల కోట్ల రూపాయల అవినీతి లేదంటే అవకతవకలు, వీటిని బయటకు తీయటము, తద్వారా రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చడం అనేటటువంటి లక్ష్యం కంటే కూడా రాజకీయ ప్రయోజనము, రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రభుత్వ అధికారాన్ని స్థిరపరచుకోవడం, మళ్ళీ ఎన్నికల నాటికి kaleshwaram project అనేటటువంటి ఇష్యూని ప్రధానమైనటువంటి అస్త్రంగా చేసుకుంటూ అటు బీజేపీని బీఆర్ఎస్ని టార్గెట్ చేయడం అనేటటువంటిది ఒక లక్ష్యంగా ఈ ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం CBIకి ఇవ్వాలనే నిర్ణయం తీసుకుంది. అయితే ఇప్పుడు బీజేపీ దీని మీద మల్లగుల్లాలు పడుతోంది. అసలు ఏం చేయాలి, దీన్ని స్వీకరించవచ్చా? ఇప్పటికీ చూస్తే కనుక కేవలం కాళేశ్వరం గురించి 2022లోనే CBIకి విచారణకి రాష్ట్రంలో సాధారణ అనుమతిని నిరాకరిస్తూ ప్రభుత్వం అప్పట్లో 51 జీవో ద్వారా నిరాకరించేటటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వ ప్రమేయం లేకుండా, లేదంటే న్యాయస్థానాలు అంటే హైకోర్టు, సుప్రీంకోర్టు ఆదేశిస్తే తప్ప రాష్ట్రంలో ఏ కేసు మీద విచారణ చేయడానికి CBIకి అధికారం లేనటువంటి విధంగా జీవో జారీ చేయడము, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సాధారణంగా ఇక్కడ ఉండేటటువంటి ఇష్యూస్ మీద CBI విచారణ చేయలేనటువంటి విధంగా సాధారణ అనుమతి ఉండేటటువంటి దాన్ని నిరాకరిస్తూ రద్దు చేసుకుంటూ నిర్ణయం తీసుకుంది 2022లో ఆగస్టులో. అంటే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రాజకీయ కక్షల కోసం CBI అయినా కేసులు నమోదు చేయొచ్చు అనే ఉద్దేశంతో నిరాకరించి తీసుకుంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరాల్లో కూడా congress ప్రభుత్వం కావడం వల్ల బీజేపీ ఆధీనంలో ఉంటుంది, కేంద్ర ఆధీనంలో ఉంటుంది CBI అనే ఉద్దేశంతో విచారణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోలేదు, అది కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఈ కేసుకు సంబంధించి చూస్తే కనుక ఇప్పుడు కూడా మళ్ళీ సాధారణమైనటువంటి అనుమతి ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోకుండా ఈ కేవలం కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించే నిర్ణయం తీసుకోవడం అనేది ఇప్పుడు చూస్తూ ఉన్నాము. అందులోని కాళేశ్వరం ఓవరాల్ ప్రాజెక్టు 1,20,000 కోట్ల వరకు అయింది అనేటటువంటి అంచనాలు ఉన్నాయి మొత్తం కలిపి. అయితే దీంట్లో మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించినటువంటివి, అవకతవకలకు సంబంధించి, నిర్మాణానికి సంబంధించినటువంటివి, అవినీతికి సంబంధించి మాత్రమే దర్యాప్తు చేయాలంటూ షరతులతో కూడినటువంటి ప్రాజెక్టులో ఒక పాక్షికమైనటువంటి పార్టీకి సంబంధించే విచారణ అప్పగిస్తున్నారనేటటువంటి వాదన వినవస్తుంది. అంటే దీని మీద ఖచ్చితంగా ఓవరాల్ ప్రాజెక్టు మీద విచారణ చేసేటటువంటి అధికారం ఇవ్వట్లేదు, సాధారణ అనుమతిని మళ్ళీ మంజూరు చేయటం లేదు CBIకి. కేవలం ఈ ప్రాజెక్టుకి సంబంధించే విచారణ చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికీ కేంద్రానికి లేఖ రాసింది. అయితే దీంట్లో రాజకీయపరమైన తనకు అనుకూలమైనటువంటి ఫలితం రావాలి, తనకు అనుకూలంగానే వినియోగించుకోవాలి విచారణ నివేదికకు సంబంధించి కూడా అనేటటువంటి అంశంతో ఈ విచారణని ఆదేశించారని మనం అనుకోవాలి. పీసీ ఘోష్ కమిషన్ విషయంలో కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే ఏ ఏ పరిధిలో ఎంత మేరకు ఆ విచారణ జరపాలి, అదే ఏ మేరకు ఫలితం రావాలి అనే దాన్ని ముందుగా ఊహిస్తూ దానికి అనుగుణమైనటువంటి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పెట్టుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, తద్వారా kcr ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అవకతవకలు, లోపాలు అన్నిటికీ కూడా kcr బాధ్యుడు అనే కోణంలో అవి రావడానికి, అంటే విచారణ నివేదిక రావడానికి ప్రధాన కారణం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటే ఈ అంశాల మీదే మీరు దర్యాప్తు జరపండి అని అడుగుతారు. ఆ అంశాల మీద మాత్రమే కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ విచారణ జరిపే అవకాశం ఉంది. అందువల్ల దాని పరిధిని దాటి వెళ్ళదు కనుక రాష్ట్ర ప్రభుత్వం ఆశించినటువంటి నివేదిక రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇప్పుడు CBI నివేదిక కూడా కొన్ని అంటే ఒక రకంగా చెప్పాలంటే షరతులు పెట్టి తమకు అనుకూలమైనటువంటి నివేదిక వచ్చేటట్టు, అంటే పక్కాగా విచారణ జరిపినప్పటికీ తమకు అనుకూలమైన లేదంటే వ్యతిరేకమైనటువంటి తీర్పు వస్తే కనుక కుమ్మక్కయ్యారనొచ్చు, లేదంటే అనుకూలమైనటువంటి తీర్పు వస్తే కనుక మేము చెప్పిందే జరిగింది అనొచ్చు. అందువల్ల కొన్ని షరతులు అంటే ముందరి కాళ్ళకు బంధం వేస్తూ టర్మ్స్ అంటే ఈ పరిధిలో జరపండి అని కోరడం అనేటటువంటిది జరిగినట్లుగా ప్రభుత్వ వర్గాలు కానీ బీజేపీ కానీ భావిస్తుంది. అందువలన ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. ఈ కేసుని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్రంలో తీసుకోండి అంటూ కోరింది. కానీ కోరిన వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం కోరిన వెంటనే తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర దర్యాప్తు సంస్థకి ఏమి ఉండదు. హోంశాఖ అంటే కేంద్ర హోంశాఖ దీనికి సంబంధించి ఆమోదిస్తూ మళ్ళీ నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాతే cbi రంగంలో దిగుతుంది. అందువల్ల కేంద్ర హోంశాఖతోటి ముడిపడి ఉంది. కేంద్ర హోంశాఖ అంటే రాజకీయ నిర్ణయం అమిత్ షా చేతిలోకి వెళుతుంది. అమిత్ షా కూడా ఈ నిర్ణయాన్ని తీసుకునే ముందు రాజకీయంగా భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో ఉండేటటువంటి ప్రయోజనాలు నెరవేరుతాయా లేదా ఈ కేసును తీసుకుంటే, భారతీయ జనతా పార్టీ ఎదగాలని కోరుకుంటుంది కనుక బీఆర్ఎస్ మీద ఎక్కుపెట్టేందుకు అవకాశం ఉంటుంది కనుక బీఆర్ఎస్ని బద్నాం చేసేందుకు, kcr ఇమేజ్ని దెబ్బతీసేందుకు, లేదంటే అనేక రకాలైనటువంటి లోపాలు, అవకతవకల అవినీతిని బయటపెట్టేందుకు ఈ కేసు ఉపయోగపడుతుంది అనుకుంటే భారతీయ జనతా పార్టీ తీసుకుని ముందుకు స్పీడ్గా దర్యాప్తు చేస్తూ ముందుకు వెళ్ళవచ్చు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ ఇప్పుడిప్పుడే రాష్ట్రంలో ఎదుగుతోంది కనుక kcr లాంటి లెజెండరీ లీడర్ మీద బీజేపీ కక్ష సాధింపుగానే ఈ కేసును విచారణ చేస్తోంది, అందుకు గాను kcrని ఇరికించేందుకు అన్ని రకాల ప్రక్రియల్ని వినియోగించుకుంటోంది బీజేపీ అనే భావన, సెంటిమెంట్ ఏర్పడుతుంది రాష్ట్ర ప్రజల్లో అంటే కనుక అది బీజేపీకి ప్రతికూలంగా మారేటటువంటి అవకాశాలు ఉంటాయి. అందువల్ల బీజేపీ రెండు రకాలుగానే బేరీజు వేసుకున్న తర్వాత kcr వల్ల నష్టం లేదు, kcrతో సంబంధం లేకుండానే బీజేపీ ఎదుగుతుంది అనుకుంటే కేసును తీసుకోకుండా వదిలేసేటటువంటి అవకాశం ఉంటుంది. అదే సమయంలో kcrని దెబ్బతీస్తే, బీఆర్ఎస్ని దెబ్బతీస్తే మాత్రమే బీజేపీ ప్రత్యామ్నాయంగా congress కి ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఎదుగుతుంది. congress లాంటి జాతీయ పార్టీని ఎదుర్కోవడం బీజేపీకి చాలా సులభం అవుతుంది. బీఆర్ఎస్ను పూర్తి స్థాయిలో ప్రతిష్టను దెబ్బతీస్తూ ప్రజల దృష్టిలో పలచన చేసేందుకు అవకాశం ఉంటుంది. ఇది రాజకీయంగా ఒక అస్త్రంగా ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక బీజేపీ అంటే cbiకి అప్పగించేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది ఈ కోణంలో అంటే అటు బీజేపీ కూడా దీనిని పూర్తిగా పక్కాగా రాజకీయంగానే బేరీజు వేసుకునే అవకాశం ఉంది. congress పార్టీ పక్కా రాజకీయ ప్రయోజనం కోసమే ఈ కేసుని తమ దర్యాప్తు సంస్థలను వదిలేసి తాము ఇబ్బంది పెట్టేటటువంటి బీఆర్ఎస్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాన్ని కూడా వదులుకుంటూ రాజకీయ ప్రయోజనాల దృష్ట్యా బీజేపీని బీఆర్ఎస్ని ఒకే దెబ్బకి కొట్టొచ్చు అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష్యం కోసం ఆలోచిస్తే, కేంద్ర ప్రభుత్వం బీజేపీ కూడా మరో లక్ష్యం కోసము తమకు ఉపయోగపడుతుందా లేదా అనే కోణంలోనే చూస్తున్నట్లుగా చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి అర్థం చేసుకుంటే బీజేపీలోనే రాష్ట్ర నాయకత్వంలో భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బండి సంజయ్ లాంటి వాళ్ళైతే గతంలో కాళేశ్వరం కేసుని cbiకి ఇవ్వండి అంటూ గతంలో చాలా గట్టిగా డిమాండ్ చేశారు. ఇప్పుడు కేసుని అప్పగించినటువంటి తీరు, దాంట్లో ఉండేటటువంటి షరతులు, ఒక పార్ట్ ఆఫ్ the case కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టులో ఒక పార్ట్ని మాత్రమే అప్పగించబోతున్నారు అనేటటువంటి వాదన, దీంతో ఇప్పుడు రెండు రకాలైనటువంటి అభిప్రాయాలు బీజేపీ రాష్ట్ర స్థాయి నాయకుల్లో వ్యక్తమవుతున్నాయి. రామచంద్ర లాంటి వాళ్ళు అయితే రామచందర్ కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు. అంటే రామచంద్ర అంటే బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు రామచంద్రరావు కానీ, ఎంపీ రఘునందన్ రావు కానీ ఈ కేసుని కేవలము ఒక పాక్షికమైనటువంటి మేడిగడ్డ బ్యారాజ్లో ఉండేటటువంటి అవకతవకలు, అవినీతికి సంబంధించి మాత్రమే చెబుతున్నారు. మొత్తం ప్రాజెక్టు పరిధిని అంతటినీ తీసుకోవాలని సూచించట్లేదు. తద్వారా congress పార్టీ ప్రభుత్వం ఏదో దాయాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఇప్పుడు బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు రామచంద్రరావు, రఘునందన్ రావు వాదన వింటుంటే కనుక మొత్తం ప్రాజెక్ట్ని అప్పగించాలి, అప్పగించినప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుంది, రాజకీయాలకు అతీతంగా విచారణ చేయొచ్చు అంటున్నారు. బండి సంజయ్ సైతం ఈ వాదనకి కొంత సపోర్ట్ బేస్గా ఈ దీంట్లో congress పార్టీ రాజకీయ ప్రయోజనాలు ఆశిస్తోంది తప్ప చిత్తశుద్ధిని కోరుకోవట్లేదు అంటూ మరో వాదన తీసుకొస్తున్నారు. కిషన్ రెడ్డి కావచ్చు, ఈటెల రాజేందర్ కావచ్చు, ఎటువంటి వాళ్ళు మాత్రం మధ్య మార్గంగా దీనిపైన ఎటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేయట్లేదు. ముఖ్యంగా ఈటల రాజేందర్ సైతం ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి పీసీ ఘోష్ కమిషన్ తప్పుపట్టడము, ఆయన మౌనంగా ఉంటూ ఒక నేరగాడిగా మిగిలిపోయాడు అనేటటువంటి భావన వ్యక్తం చేయడం, దీంతో ఈటల రాజేందర్ తటస్థమైనటువంటి భూమికి వెళ్తుంటే కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు రాజకీయంగా భారతీయ జనతా పార్టీ ఇబ్బంది పడకుండానే నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. అంటే బీజేపీలో ఉండేటటువంటి నాయకులు సైతము దీని మీద అసలు కేసును తీసుకుని congress పార్టీకి ప్రయోజనం చేయాలా, తీసుకోకుండానే వదిలేయడం ద్వారా మీరే చేసుకోండి, మీరే కదా ఈ పీసీ ఘోష్ కమిషన్ వేసుకున్నారు, మీ పరిధిలో ఉన్నటువంటి సంస్థలే చేసుకోవచ్చు కదా అనే కోణంలో congress పార్టీకి పైకే మళ్ళీ వెనక్కి తిప్పికొట్టాలా బంతిని అనేటటువంటి వాదన కొంత వ్యక్తం ఉంది. అందువల్ల kcrపై కేసుకి నో అనేవాళ్ళు ఉన్నారు. అదే సమయంలో ఈ దీనిని మొత్తాన్ని కూడా తమ పరిధిలోకి తీసుకోవడానికి, congress పార్టీని పరిధి నుంచి బయటికి తీసుకోవడానికి అవకాశాన్ని వినియోగించుకోవాలనేటటువంటి వాళ్ళు కూడా ఉంటున్నారు. అందువల్ల ఈ కేసులో ముందుగా నిర్ణయం తీసుకోవడానికి, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం రాసినంత మాత్రాన కేంద్ర దర్యాప్తు సంస్థ అనేక కోణాల్లో దీన్ని పక్కన పెట్టేందుకు కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే తమకు సిబ్బంది లేరు అని కానీ, లేదంటే మొత్తం విషయానికి సంబంధించినటువంటి విచారణకు సంబంధించినటువంటి మొత్తం ప్రక్రియని తమ పరిధిలో పెట్టాలని కానీ రకరకాల కోణంలో అభ్యంతరం చెప్పేసేసి పక్కన పెట్టే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా రాజకీయంగా అందులోని అమిత్ షా, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కనుక పక్కాగా రాజకీయంగానే kaleshwaram case ముందుకు వెళ్ళేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా అయితే ఇప్పటి వరకు బీజేపీలోనే భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడం అనేది ఒక రాజకీయపరమంగా దీనికి సంబంధించినటువంటి ఒక సమస్యాత్మకమైనటువంటి అంశంగా మారుతుంది. బీజేపీ congress ల మధ్య ఇది ఒక రకంగా మాటల యుద్ధంగా మారే అవకాశం ఉంది. మరోవైపు బీఆర్ఎస్ మాత్రం ఎవరు అంటే బీజేపీ చేతిలోకి, కేంద్రం చేతిలోకి దర్యాప్తు వెళ్ళినా రాష్ట్ర ప్రభుత్వమే మళ్ళీ వెనక్కి వెళ్ళి దర్యాప్తు చేసుకున్న ఏదేమైనా విక్టిమ్గా మాత్రము బీఆర్ఎస్ని చూపించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అందువల్ల ఇప్పుడు బీజేపీ అండ్ congress కుమ్మక్కు అవుతున్నాయని కానీ, లేదంటే బీజేపీ congress లు కలిసి బీఆర్ఎస్ని నష్టపరచడానికి, రాష్ట్రంలో లేకుండా చేయడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నాయి రెండు పెద్ద పార్టీలు కలిపి అనేటటువంటి వాదన తీసుకురావడం ద్వారా బీఆర్ఎస్ ప్రస్తుతానికి తాత్కాలికంగా అయితే గట్టెక్కాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తుంది. విక్టిమ్ కార్డుని అంటే బాధితుల అనేటటువంటి కార్డుని బయటికి తీయడానికి బీఆర్ఎస్ ఒక పెద్ద ప్రయత్నం చేస్తుంది.